కావలసిన దానికంటే అధికంగా సమాచారం లభ్యం కావడం వల్లే నేడు సామాజిక మాధ్యమాల్లో విచ్చలవిడితనం పెరిగిందని ప్రముఖ కథానాయకుడు రానా అన్నారు. ఒక రకంగా డిజిటల్ ఊబకాయంతో బాధపడుతూ ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నామని తెలిపారు. ప్రముఖ ఓటీటీ తెలుగులో టాక్ షో చేస్తున్న రానా ఆ వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఓ పురస్కార వేడుకల్లో తన మాటలను ఇటీవల వక్రీకరిస్తూ ట్రోల్స్ చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అలాగే ప్రస్తుతం సామాజిక మాధ్యమాలు ఆరోగ్యానికి ఎలా చేటు చేస్తున్నాయో వివరించిన రానా అనవసరమైన విషయాలను దూరంగా ఉండటమే మంచిదని హితవు పలికారు.
సోషల్ మీడియా ఆ ఇన్ఫర్మేషన్ ఎలాంటిదంటే అండి, see, there was one generation where people all used to be fit. ఎందుకంటే చాలా లిమిటెడ్ ఫుడ్ దొరికేది. ఇంతే తినాలి, ఇంతే చేయాలి, ఎందుకంటే ఫుడ్ లిమిటెడ్ లిమిటెడ్ ఉండేది. ఫుడ్ అన్లిమిటెడ్ అయ్యేసరికి ఏమైందంటే అందరూ ఒబీస్ అవ్వడం, లావ్ అవడం ఇవన్నీ స్టార్ట్ అయింది. మళ్ళీ దాని గురించి డైట్లు ఏ చేస్తూ ఉంటాం. ఇన్ఫర్మేషన్ కూడా అలాంటిది. ఇప్పుడు మనకి this is the first generation that we have abundance information. దేని గురించి కావాలో అవసరం లేని అన్నీ వస్తూ ఉంటాయి మాకు. So I think it's important to take off, okay, this for my life, this information is good, this is take me forward. అలాంటి I think information and diet is needed. But అలాగా ఇది సోషల్ మీడియా జరిగింది కాబట్టి దీన్ని ఆ రిఫ్లెక్షన్ అయితే నా లైఫ్లో ఇప్పుడు ఉండదండి.